ఈ వినాయకుడు సప్తముఖ మహాశక్తి వినాయకుడు. 1954లో ఒక్క అడుగుతో మొదలుపెట్టిన వినాయకుడు ఈ సంవత్సరానికి 70 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయాయి. కాబట్టి 70 సంవత్సరాలు 70 అడుగులు అనే ఒక ఆలోచనతో వెళ్తా ఉన్నాం అనమాట. మరి ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే ఒక వినాయకుడిని ఒకవైపు శ్రీనివాస కళ్యాణము, మరొకవైపు మీరు చూసినట్టయితే శివపార్వతుల కళ్యాణము, మళ్ళీ బాలరాముడు, రాహుకేతు అనే కాన్సెప్ట్ తీసుకున్నాము. మరి రాహుకేతు ఎందుకు తీసుకున్నామంటే పండితుడు విఠల్ శర్మ అనే పండితుడు శిల్పి రాజేందర్ గారికి బాగా పరిచయస్తుడు. ఆయన చెప్పడం ఏంటంటే ఈ రాహుకేతుని ప్రజలు ఈ సంవత్సరం పూజించడం వల్ల ప్రజలందరికీ మంచి జరుగుతుంది. మరి బాలరాముని ఎందుకు తీసుకున్నామంటే తెలుగు ప్రజలందరూ అయోధ్య వెళ్ళి చూడాలంటే కొంచెం కష్టమే. కాబట్టి ఆ బాలరాముడు అయోధ్యలో ఏ విధంగా ఉంటాడో ఆ రూపము బాలరాముడు ఇక్కడ వస్తాడు. మళ్ళీ బాలరాముని వెనకలో శ్రీ మహావిష్ణు దశావతారము, సూర్యచంద్రులు, గరుత్మంతుడు, మరి అదేవిధంగా హనుమంతుని, ఇవన్నీ ఇట్లా ఆర్చులు వస్తాయన్నమాట. సో అక్కడ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే మనం బాలరాముని తయారు చేయబోతా ఉన్నాము. మరి ఇక్కడ శ్రీనివాస కళ్యాణము, మరి అక్కడ చూసినట్టయితే శివపార్వతుల కళ్యాణము. అంటే 2014 మీరు తీసుకున్నట్టయితే వినాయకుని షష్ఠి పూర్తి జరిపామన్నమాట. అప్పుడు మీరు తీసుకున్నట్టయితే శివపార్వతులని, వారి సోదరుని కుమారస్వామి అయ్యప్పలని, వారి భార్యలైనట్టు సిద్ధి బుద్ధిని తీసుకొచ్చాం. మరి 70 సంవత్సరాలు సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి మరి ఈ సంవత్సరం వచ్చి బ్రహ్మాండమైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, వినాయకుని 7 తలకాయలలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, లక్ష్మీ సరస్వతి పార్వతి అమ్మవార్లు ముగ్గురు ఇట్లా భాగాలలో వస్తారన్నమాట. సో కాబట్టి 70 సంవత్సరాలు అన్ని రకాల పనులు కంప్లీట్ అయ్యి మరొక 2 రోజులలో వినాయకుని అన్ని పనులు పూర్తయిపోతాయి. రేపు తర్వాత పెయింట్స్ అనేది పెయింట్ కూడా చేయి, పెయింటర్స్ కూడా ఈ రోజు వచ్చేస్తూ ఉన్నారు. రేపు తర్వాత పెయింట్ వర్క్స్ అనేది స్టార్ట్ అవుతాయి అనమాట. ఇంకో 2 రోజులు తమిళనాడు వర్క్స్ సంబంధించిన కళాకారుల వర్క్ ఉంది, అది కంప్లీట్ కాగానే మీకు వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది.
అంటే ఈసారి స్టార్ట్ చేయడం లేట్ స్టార్ట్ చేశారు కదా, అది టైం వరకు కంప్లీట్ ఎలా చేయగలిగారు?
చూడండి, మనం ఇంతకుముందు డే అండ్ నైట్ వర్కర్స్ పెట్టాము, ఆరు కళాకారులను పెట్టాము, ఎక్కువ మంది కళాకారులను పెట్టాము డే అండ్ నైట్. ఇంకో సంఖ్య కూడా పెంచామన్నమాట. ఇంకా ఈసారి థీమ్ కూడా చాలా పెద్దగా ఉండే, ఇంకొంచెం అంటే ఇక్కడ మీరు తీసుకున్నట్టయితే మన శ్రీనివాస కళ్యాణంలో మరి ఇంకా విగ్రహాలు కూడా వచ్చేది ఉండే. మరి ఎక్కడ చూసినట్టయితే శివపార్వతుల కళ్యాణంలో కూడా కొన్ని విగ్రహాలు ఉండే, కొంచెం దాన్ని తగ్గించి, బట్ మనం ఆల్రెడీ థీమ్ ఎక్కువ తీసుకున్నాం. 7 తలకాయలు, మరి 7 సర్పాలు, 14 చేతులు అనేది తీసుకున్నాం అనమాట. ఇన్ టైంలో అయితే రెడీ అయిపోతుంది. రేపు పెయింట్స్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. పండుగ 2-3 రోజుల ముందు వినాయకుడు రెడీ అయ్యే విధంగా మేము తయారు చేస్తూ ఉన్నాము. అందరు కళాకారులు సపోర్ట్ చేశారు. మరి గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు దానం నాగేందర్ గారి ఆధ్వర్యంలో, మరి సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు, విజయారెడ్డి అక్క గారు, మరి చింత రామచంద్ర గారు, బస్తీ పెద్దలు విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారు, అందరూ సహకారం, బస్తీ ప్రజలందరూ సహకారంతో ఇంత పెద్ద ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటా ఉన్నాం అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఈ వినాయకుడు భక్తుల వినాయకుడు అని జరుపుకుంటూ చెప్తామన్నమాట. ఎందుకు భక్తుల వినాయకుడు అంటే ఇక్కడ వచ్చే భక్తుల ఇచ్చే కట్న కానుకల వల్ల ఇంత పెద్ద ఉత్సవాలు 70 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నాయన్నమాట. మరి దీనివల్ల ఏదో విఐపీలో వాళ్ళు ఏం కాకుండా ఇక్కడ వచ్చే భక్తుల సహకారం వల్లనే ఇంత పెద్ద ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయన్నమాట. మరి వినాయక చవితి తర్వాత కూడా మీరు చూసినట్టయితే సంవత్సరం పొడుగునా గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మరి ఉచిత కంప్యూటర్ శిక్షణ 20 సంవత్సరాల నుంచి నడుస్తుంది. వినాయక చవితి తర్వాత నవరాత్రులు మీరు చూసినట్టయితే నవరాత్రులు వచ్చేసేమో అమ్మవారి నవరాత్రులు చేస్తాము. దాని తర్వాత సీతారామ కళ్యాణం గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యం చేస్తాము. దాంతోపాటు హోలీ సంబరాలు కావచ్చు, మీరు శివరాత్రి సంబరాలు కావచ్చు, ఎండాకాలం వస్తే బ్లాంకెట్స్ పంచుతాం, మన వాటర్ క్యాంప్ పెడతాము. చలికాలం వస్తే మన బ్లాంకెట్స్ పంచుతాము, ఎండాకాలం వస్తే వాటర్ క్యాంపులు పెడతాము. అట్లా గణేష్ ఉత్సవ కమిటీ ద్వారా అన్ని సేవా కార్యక్రమాలు అనేది మేము చేస్తూనే ఉన్నాం అనమాట. ఇక్కడ బస్తీ ప్రజలందరి సహకారంతో అన్ని రకాలుగా సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఉత్సవాలు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మనకు రన్నింగ్ అవుతూ ఉన్నాయి.
లడ్డు ఎక్కడి నుంచి తెస్తున్నారు సార్?
చూడండి, లడ్డు ఏంటంటే మీరు చూసినట్టయితే ఇంతకుముందు తాపేశ్వరం నుంచి వస్తుండే, ఆయన ఇచ్చే లడ్డు పంచడం అని చాలా కష్టం అవుతుంది కాబట్టి భగవంతుడి చేతిలో పెట్టట్లేము. హైదరాబాద్ లంగరావు సంబంధించిన శ్రీకాంత్ అనే భక్తుడు దాదాపు 2000 కిలో లడ్డు పెడతా ఉన్నాడు. అది మూడో రోజు నాలుగో రోజు పనిచేస్తూ ఉన్నాం అనమాట. దాంతోపాటు హైదరాబాద్ సంబంధించిన సురుచి ఫుడ్స్ వాళ్ళు కూడా లడ్డు ఇస్తూ ఉన్నారు. మరి ఈ సంవత్సరం చాలామంది సుమారు చాలా లడ్లు అనేది వస్తూ ఉన్నాయి అనమాట. ఇక్కడ వచ్చే భక్తులందరికీ సరిపోయేంత లడ్డు వస్తుంది. అంత లడ్డు అనేది భగవంతునికి భక్తులు ఇక్కడ పెట్టడం జరుగుతుంది అనమాట.
ఏర్పాట్లు ఎలా చేయబోతున్నారు?
అన్ని రకాల ఏర్పాట్లు జరిగాయి. మరి బ్యారికేడింగ్ కూడా ఇంకా అదొకటి, ఎలక్ట్రిసిటీ బోర్డు, అన్ని ప్రభుత్వ అధికారులు అందరూ సపోర్టింగ్ ఉంటారు మనకు. ఏ ప్రభుత్వ డిపార్ట్మెంట్ వాళ్ళైనా వినాయకుడు అనేసరికి అందరు సపోర్టింగ్ ఉంటారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ప్రత్యేకంగా పోలీస్ సిబ్బంది, మున్సిపల్, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ముఖ్యంగా పోలీస్ సిబ్బంది సపోర్ట్ చేస్తారన్నమాట.
లాస్ట్ టైం ఫాదర్ ఉండే, ఈసారి అది ఎలా అనిపిస్తుంది?
చూడండి, ఆయన ఉన్నప్పుడు మాకు బడన్ అనేది లేకుండే, ఆయన పోయిన తర్వాత ఎట్లుంటుందంటే ఆయన ఎంత బడన్ ఉండేది అనేది ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. బట్ ఆయనకి ఏంటంటే ఆయన ఆల్మోస్ట్ 69, 68 సంవత్సరాల అనుభవం ఉండే. మరి దాని తర్వాత సందీప్ మామ గారు ఉన్నారు, ఆయన కూడా మా నాన్నబడి 45 ఏళ్ళ నుంచి వాళ్ళు ఆయన ఇద్దరు కలిసి చేస్తూ ఉండే. దాని తర్వాత అప్పుడు చిన్నప్పటి నుంచి బ్యాక్ ఎండ్లో మొత్తం నేనే వర్క్ చేస్తుండే. కానీ ఇప్పుడు ఏంటంటే అప్పుడు బాధ్యత వాళ్ళ మీద ఉంటే ఇప్పుడు నా మీద బాధ్యత వచ్చింది కాబట్టి పెద్ద కొంచెం ఉంటుంది, బడన్ ఉంటుంది. మన వినాయకుడి నిమజ్జనం అయిన తర్వాత కూడా మాకు ప్రతి ఒక్కరికి పండుగ అంటే 11 రోజులు పండుగ జరపాలంటే మేము ఒక 3 నెలలు మేము ఇక్కడ పని చేయాలి. 3 నెలల భగవంతుని సేవ చేస్తేనే ఈ 11 రోజు ఉత్సవాలు అనేది ఘనంగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ భగవంతుని ఇచ్చే వరము దాన్ని మేము దాన్ని కాపాడుకుంటూ వస్తూ ఉన్నాం అన్నమాట.
ఎప్పుడు ఎన్ని గంటలకి ఇది స్టార్ట్ అవుతుంది మళ్ళీ?
చూడండి, మన 7వ తేదీ మొదటి పూజగా గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు దానం నాగేందర్ గారు అన్నారు. ముఖ్యమంత్రి కావచ్చు లేదా గవర్నర్ గారు వస్తారు, వారి చేతుల మీద ప్రతిష్టాపన వస్తుంది. వారితో పాటు బస్తీ పెద్దలందరూ, బస్తీ యోగులు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు మొదటి పూజకు. వారు వచ్చిన తర్వాత పూజా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. మరి మీరు చూసినట్టయితే 11 రోజులు అంటారు కానీ మేము 9 రోజులే క్యాల్కులేషన్ తీసుకోవాలి. 10వ రోజు కూడా దర్శనం అనేది ఉండదు. 11వ రోజు కూడా ఉదయమే దర్శనం అయిపోతూ ఉంటుంది అనమాట. సో అందరికీ ఏంటంటే ఉదయం 4 గంటల గట్ల భగవంతుని దర్శించుకుంటే బాగుంటుంది. మరి మీరు అల్టర్నేట్ వెహికల్స్ కూడా కాకుండా మెట్రోస్ కావచ్చు, ఎంఎంటీఎస్ కావచ్చు, అది యూస్ చేస్తే బాగుంటుందని మేము తెలియజేస్తూ ఉన్నాము.